హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వీడియో చూసిన తర్వాత అలానే వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్, కామెంట్తో ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా మన వీడియో ఇంకా చాలా మందికి వెళ్తుంది. సో మర్చిపోకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్తో. అలా అయితే డైరెక్ట్ నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఇక ఆలస్యం చేయకుండా అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 27లోకి వెళ్ళిపోదామా? మేడం, అప్లికేషన్ మీద మీరు సంతకం పెడితే పోస్ట్ మార్టం చేయడానికి అవుతుంది, అందుకే మిమ్మల్ని రమ్మంటున్నారు అంటూ ఎవరో వచ్చి చెప్పడంతో వెళ్తా అన్నట్లు అర్జున్ వైపు చూశారు సావిత్రి. అమ్మా, నేను అడిగిన విషయం గురించి మీరు పూర్తిగా చెప్పనే లేదు. తనకి ఇబ్బంది మొదలవడానికి ముందు మీరేమైనా తనలో ఫాల్ట్ గమనించారా అన్న అర్జున్ ప్రశ్నకు, నేనేం గమనించలేదు బాబు. సరే అమ్మా, ఒకవేళ ఏమైనా గుర్తుకు వస్తే వెంటనే నాకు కాల్ చేసి చెప్పండి, ఇది నా ఫోన్ నెంబర్ అని తన ఐడి కార్డు ఇచ్చాడు అర్జున్. తప్పకుండా చేస్తాను అన్నారు సావిత్రి. ముందు మీ దగ్గర విషయం రాబట్టడానికి నేను చెప్పిన మాటలు అని అనుకోవద్దు, మళ్ళీ చెప్తున్నాను. మీ అబ్బాయి చనిపోయి ఉండొచ్చు, కానీ నేను కూడా మీ అబ్బాయినే. నా పేరు అర్జున్, ఇది నా ఫోన్ నెంబర్. మీకు ఎప్పుడు ఏ సహాయం కావాల్సి వచ్చినా ఖచ్చితంగా నిర్మోహమాటంగా నాకు కాల్ చేయొచ్చు. అలాగే నేను కూడా మీ అడ్రస్ తెలుసుకుంటాను, మీ ఇంటికి అప్పుడప్పుడు వస్తాను. అలా అని మీ అబ్బాయి లేని లోటునైతే తీర్చలేను, కానీ వీలైనంత వరకు మీకు ఏ లోటు లేకుండా చూసుకునే బాధ్యత నాది అని అర్జున్ అనడంతో బాధగా ముందుకు వచ్చి అర్జున్ని గట్టిగా గుండెలకు హత్తుకున్నారు సావిత్రి. నువ్వు నిజంగా నాకు సహాయం చేసినా లేకపోయినా ఈ మాట అన్నావు చూడు బాబు, జీవితకాలం గుర్తుపెట్టుకుంటాను అర్జున్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాను అని కన్నీళ్లు సుడులు తిరుగుతున్న కళ్ళతో అక్కడి నుండి వెనక్కు వెళ్ళిపోయారు సావిత్రి. సావిత్రి దగ్గర కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుని తన కొడుకు పంచనామాకు సంతకం పెట్టించుకున్నారు. తన వర్క్ అక్కడ కంప్లీట్ అయిన తరువాత ఆద్య అర్జున్ని కలిసేందుకు వెతికింది. కానీ ఆ చుట్టుపక్కల ఎక్కడా అర్జున్ కనిపించనే లేదు. ఏమైంది తనకి? ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు కదా, ఇంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయినట్లు అని ఫోన్ తీసి కాల్ చేయాలా వద్దా అని ఆలోచనలో పడింది ఆద్య. ఆలోచిస్తున్న ఆద్య దగ్గరకు వచ్చిన ఇన్స్పెక్టర్తో మాట్లాడడం పూర్తయిన తర్వాత, ఇంతకుముందు సావిత్రి గారితో మాట్లాడిన వ్యక్తి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అంటూ చాలా క్యాజువల్గా అర్జున్కు తనకు ఏమీ సంబంధం లేదు అన్నట్లుగా అడిగింది ఆద్య. మేడం, అతను ఆల్రెడీ ఇక్కడ నుండి వెళ్ళిపోయారు అన్న ఎస్ఐ మాటలకు విపరీతమైన కోపం వచ్చింది ఆద్యకు. ఛ, తిను ఇక జీవితంలో మారడు, ఆలోచించి కూడా హెడేక్ తప్ప ఇంకేమీ ఉండదు. అరే, ఇద్దరం కలిసి వచ్చాం, తను ఒంటరిగా వెళ్ళగలదా లేకపోతే ఏం చేస్తుంది అనే ఆలోచన కూడా లేకుండా నిర్మోహమాటంగా చెప్పా పెట్టకుండా ఎలా వెళ్ళిపోయాడో చూడు అని మనసులోనే తిట్టుకుంది ఆద్య.
అయినా నా పిచ్చి గాని ఆ మనిషికి మొదటి నుండి ఇదే బుద్ధి కదా, కనీసం ఆలోచన జ్ఞానం కూడా రాలేదు అని మనసులోనే తిట్టుకుంటూ చిరాకుగా అంది. అక్కడికి వచ్చిన కానిస్టేబుల్, మేడం మీరు వెళ్ళడానికి వెహికల్ సిద్ధమైంది అని చెప్పడంతో ఓకే అని వెహికల్లో తన ఆఫీస్కి వెళ్ళిపోయింది. వెహికల్లో వెళ్తున్నంతసేపు అర్జున్ గురించిన ఆలోచనలతో ఇబ్బంది పడింది ఆద్య. కానీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మాత్రం ఆ రోజు జరిగిన సంతోష్ కేసు గురించి సీరియస్గా వర్క్ స్టార్ట్ చేసింది. సంతోష్ మరణం వెనుక ఉన్న కారణం తెలుసుకునేందుకు కేసు ఫైల్ చేయడానికి సుపీరియర్ పర్మిషన్ కోసం అప్లై చేసింది. ఈసారి కూడా కేసులో మళ్ళీ అదే సమస్య. మీడియా అయితే ముందుకు వచ్చింది, కానీ ఈ కేసులో డాక్టర్ల ప్రమేయం లేదు. మరి తన మరణం వెనుక కారణమేంటి అన్న ఆలోచనలో ఉన్న ఆదికి ముందు కేసుకి సంబంధించి ఎఫ్ఐఆర్ తయారు చేస్తే ఆ తర్వాత ఆటోమేటిక్గా ఈ మరణం వెనుక ఉన్న వాళ్ళెవరో తెలుసుకునే అవకాశం ఉంటుంది. కోర్టు నుండి ఆర్డర్ తెచ్చుకుంటే ఇన్వెస్టిగేషన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది అనుకుంది. తను అనుకున్నదే ఆలస్యం, వెంటనే పని మొదలుపెట్టేలా, అలాగే సంతోష్ మరణానికి తనకు రిలేటెడ్గా పర్సనల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవటానికి మనుషులను కూడా పురమాయించింది. తన వర్క్ పూర్తి చేసుకున్న తరువాత ఇంటికి బయలుదేరింది ఆద్య. ఇంటికి వెళ్తూనే కోపంగా అర్జున్ గురించి చూసింది. ఇంకా తను ఇంటికి రాకపోవడంతో సీరియస్గా తన రూమ్కి వెళ్ళిపోయింది. ఎప్పుడో రాత్రి బాగా పొద్దుపోయాక ఇంటికి వచ్చాడు అర్జున్. అప్పటి వరకు తిండి కూడా తినకుండా కోపంగా ఎదురు చూస్తూనే కూర్చుంది ఆద్య. తను వచ్చి రావటమే ఆదిపరాశక్తిలా మీద పడి గొడవకు దిగింది. నీకసలు మేనర్స్ ఉందా? బుద్ధుందా? ఆలోచన జ్ఞానం లేదా? అంటూ మొదలుపెట్టిన ఆద్య ఆ తర్వాత తనకు ఓపికన్నంత వరకు తిడుతూనే ఉంది అర్జున్ని. హలో హలో మేడం, ఏంటిది అసలు? వచ్చి రాగానే నా పైన యుద్ధం ఏంటి? అసలు ఇప్పుడు నేనేం చేశానని అన్నాడు అర్జున్ కాస్త విసుగ్గా. ఓహో, చెప్తే గాని తమరేం చేశారో తెలుసుకోలేనంత చంటి పిల్లాడు అనుకుంటున్నారా? లేకపోతే స్పృహలో లేకుండా పనులు చేస్తున్నావా అని మొదలు పెడుతున్న ఆద్యతో, మేడం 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 ఆపుతారా? చెప్పాలనుకునేదేదో సూటిగా చెప్పండి. ఇప్పటికే ఉదయం నుండి తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నా. మాట్లాడేందుకు గొడవ పడేందుకు కూడా నాకు ఓపిక లేదు, ప్లీజ్ అన్నాడు అర్జున్. అరే, అమ్మాయితో వెళ్ళాము, తనని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోకుండా వెయిట్ చేయాలా, తను వేరే విధంగా వెళ్ళగలదా లేదా అని మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా ఎక్కడికి మాయమైపోయావు? అప్పుడు ఇప్పుడు ఒకేలా ప్రవర్తన, మరి మారవా? ఇక ఈ జన్మలో బాధ్యత అనేది రాదా అంటూ తిట్ల దండకం మొదలుపెట్టింది ఆద్య.
హలో ఆద్య మేడం, ఆపండి. అక్కడికేదో నేను మహాపాతకం చేసినట్లు నోటికి వచ్చినట్లు తిట్టకండి. తమరేమీ అభం శుభం తెలియని చంటి పిల్ల కాదు. అలాగే నేనేమీ నిన్ను అరణ్యంలోనూ విడిచిపెట్టలేదు. నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి. అక్కడ క్రైమ్ జరిగిందని చాలామంది పోలీసులు వచ్చి ఉన్నారు. అటువంటి టైంలో నీకు కూడా వర్క్ ఉంటుంది కదా, అందుకే నేను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోయా అంటూ కవర్ చేసుకున్నాడు అర్జున్. అబ్బో, బాగానే కవర్ చేసుకున్నావు, కానీ వెళ్లే ముందు కనీసం ఒక మాట చెప్పాలని కూడా తెలియదా? నీకోసం వెతుకుతారు, ఎదురు చూస్తారు అనే ఆలోచన కూడా ఉండేదా తమరికి? అబ్బబ్బబ్బా, ఆలోచన, ఎదురుచూపు, అబ్బో కొత్త కొత్త పదాలు వింటున్నాగా. ఆ రోజులన్నీ ఎప్పుడో మాసిపోయాయి మేడం. నా గురించి ఎదురు చూసేవాళ్ళు, పడికాపులు కాసేవాళ్ళు ఎవ్వరూ లేరు. అయినా కూడా నేను చేసిన దాంట్లో తప్పు లేనప్పుడు నన్ను తిడితే పడే బాధ కూడా నాకు లేదు. చాలా టయర్డ్గా ఉంది, వెళ్ళి పడుకుంటా అన్నాడు అర్జున్. గొడవ మధ్యలో అక్కడికి వచ్చిన సమయను చూసి, చూసావా సమయ, చూసావా అర్జున్ అంటూ వెనకేసుకుని వస్తావు? తను చేసే పనులు ఎలా తలతిక్కగా ఉంటున్నాయో గమనిస్తున్నావా? చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడమే కాకుండా అక్కడికేదో తను గొప్ప విషయం చేసినట్లు ఎలా సమర్థించుకుంటున్నాడో చూడు. ఇటువంటి వాడినైనా నువ్వు క్షమించమనేది, ఇటువంటి వాడినైనా నువ్వు అర్థం చేసుకోమనేది అంటూ ఆవేశంతో ఊగిపోతున్న ఆద్య మాటలకు అర్జున్ వైపు తిరిగింది సమయ. ఏంట్రా అర్జున్ ఇదంతా? ఎందుకు ఆద్యను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయావు? ఇద్దరు కలిసే కదరా వెళ్ళారు, ఇంతలోనే ఏమొచ్చిందిరా అంది సమయ. అరే సమయ, ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్ళాను. అది తెలుసుకోకుండా వచ్చిన దగ్గర నుండి గొడవ పెడితే ఏం సమాధానం చెప్తావు? నేను గొడవ పెట్టానా? నేను గొడవ పెట్టానా అంటే అడగడం నేను చేసిన తప్పు, చెప్పకుండా వెళ్ళిపోవడం తమరు చేసిన ఒప్పు, అంతేనా అంటూ దగ్గరగా వస్తూ కోపంగా అడుగుతోంది ఆద్య. ఇగో ఇలానే మీద పడి గొడవ చేస్తే ఎవరైనా ఏం సమాధానం చెప్తారు? నువ్వే చెప్పు సమయ. ఒక మనిషి సడన్గా వెళ్లాల్సి వచ్చింది అని అంటే అక్కడ ముఖ్యమైన విషయం ఏదో ఒకటి ఉండే ఉంటుందని అర్థం చేసుకోకుండా ముందు వెనక ఆలోచించకుండా ఇలా పోట్లాటకు దిగడం ఏంటి? నెమ్మదిగా అడిగితే నేను సమాధానం చెప్తాను కదా అన్నాడు అర్జున్. నెమ్మదిగా అడగాలా? ఎలా అడగాలి? బాబు నాయనా అని గడ్డం పట్టుకుని అడగాలా? చంకనెక్కించుకుని ముద్దు ముద్దుగా అడగాలా అంటున్న ఆద్య మాటలకు విపరీతమైన నవ్వు వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ, ఆపుతారా ఇక మీ ఇద్దరు? టామ్ అండ్ జెర్రీలా కనిపిస్తున్నారు. పేరుకి ఒకరు పోలీస్ ఆఫీసర్, మరొకరు రీసెర్చ్ సైంటిస్ట్, కానీ పిల్లి ఎలుకల్లా పోట్లాడుకుంటున్నారు. ఏ జన్మలోనో మీ ఇద్దరు పాము ముంగిస అయ్యుంటారు అంది సమయ. ఖచ్చితంగా తనే పాము అయ్యుంటాడు సమయ, అందుకే నిలువెల్లా విషపు ఆలోచనలే, తింగరి పనులే అంది ఆద్య కోపంగా. నిజమే, నిలువెల్లా విషమున్న పామును కూడా కొరికి చంపేయగలరు చూడు, ఆ ముఖమచ్చం ముంగిసలానే ఉంది. ఇంకా చెప్పాలంటే ముంగిసే ఆద్య మేడం అయినట్లుగా ఉంది అన్నాడు అర్జున్ మూతి విరుస్తూ.
అబ్బా, ఆపమంటే మళ్ళీ మొదలు పెడుతున్నారు. ముందు ఇద్దరూ రండిలా ఇక్కడ కూర్చోండి అని సోఫాలో కూర్చోబెట్టిన సమయ, అర్జున్ ఇప్పుడు చెప్పు, అసలేం జరిగింది? మీ ఇద్దరూ ఒకే పని మీద వెళ్ళారు కదా, అంతలోనే నువ్వు ఎటు మాయమైపోయావు? అసలైనా ఆద్యకు చెప్పకుండా వెళ్ళాల్సినంత ఎమర్జెన్సీ వర్క్ నీకేం వచ్చింది అంటూ కూల్గా అడిగింది సమయ. ఇది ఇలా కూల్గా అడిగితే నేను కూడా సమాధానం చెప్పడానికి ఎంత ఆనందపడతాను. ఆడదంటే ఆది పరాశక్తే కాదనను, కానీ అనుకువ కూడా ఉండాలి కదా సమయ అని డెప్పి పొడుపుగా మాట్లాడుతూ వెక్కిరింతగా చూశాడు ఆద్య వైపు. అర్జున్ మాటలకు ఆద్య కాస్త ఉడుక్కున్నట్లుగా మొహం పెట్టింది. సరేలే, విషయం చెప్పు అర్జున్, ఎక్కడికి వెళ్ళావు? ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా అంటూ ఆసక్తిగా అడిగింది సమయ. అవును సమయ, నేను సావిత్రి గారిని క్వశ్చన్ చేయడం పూర్తయిన తరువాత దానికి రిలేటెడ్గా ఇన్ఫర్మేషన్ అంతా నోట్ చేసుకుంటున్నాను. ఇంతలో నాకు సడన్గా ఆర్తి నుండి కాల్ వచ్చింది. అందుకే వెంటనే హడావిడిగా బయలుదేరాల్సి వచ్చింది అంటున్న అర్జున్ మాటలు వింటూనే ఒక్కసారిగా ఉవ్వెత్తున లేచింది ఆద్య. ఆర్తి అన్న మాట వినగానే అంతెత్తున లేచిన ఆద్య, ఓహో అబ్బాయి గారికి స్పెషల్ కాల్ వచ్చింది, అందుకే మిగిలిన వాళ్ళెవరు కనిపించరు వినిపించరు, అది సమయ విషయం. చూసావు కదా, ఒక అమ్మాయి కాల్ చేయగానే వేరొక అమ్మాయి ఏ పరిస్థితుల్లో ఉన్నా గుర్తు రాలేనంత ముఖ్యమైన మీటింగ్కి వెళ్ళారు సార్ గారు అంటూ సాగదీస్తూ మాట్లాడింది ఆద్య. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ ఆర్తి ఎందుకు కాల్ చేసింది, అర్జున్ ఎందుకు ఆర్తి కాల్ చేస్తూనే అంత హుటాహుటీన బయలుదేరాడు అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంటే then keep smiling, bye bye. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.